Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలండి. Happy Christmas my dear friends. Christmas సందర్భంగా ఈరోజు నేను మీ ముందుకు ఎగ్ లెస్ ఆరెంజ్ కిస్మిస్ కేక్తో వచ్చేసానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్టాండ్ కానీ ఒక బౌల్ కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుని విజిల్ తీసేసి ఒక 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకుని అందులో ఒక జల్లెడ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక spoon baking powder, half spoon baking soda వేసుకుని పిండిని బాగా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కేక్ టిన్ కానీ బౌల్ కానీ తీసుకుని దానికి నూనె కానీ బటర్ కానీ అప్లై చేసుకుని కొంచెం పొడి పిండి చల్లుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు 2 కమలాకాయలు తీసుకోవాలండి. ఈ కమలాకాయలకి పైన ఉన్న పీల్ని కొంచెం తురుముకోవాలి. ఇలా ఒక స్పూను కమలా తొక్క తురుముని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఇప్పుడు ఇందులో ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. ఒక కప్పు పెరుగుని వేసుకోవాలి. హాఫ్ కప్పు ఆయిల్ని వేసుకోవాలి. మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తురుముకున్న కమలా పీల్ని వేసుకోవాలి. ఒక కప్పు కమలా రసం వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పాలు తీసుకునండి. కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకున్నామండి. ఇప్పుడు నేను ఇక్కడ 3 రకాల కిస్మిస్లు తీసుకుని అందులో ఒక హాఫ్ స్పూన్ గోధుమ పిండిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగా కలుపుకున్న కేక్ బ్యాటరీలో వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకొని కేక్ టిన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ పైన కొన్ని కిస్మిస్లు వేస్తున్నానండి. కొంచెం బాదం తురుము, కొంచెం పిస్తా తురుము వేస్తున్నాను. ఇప్పుడు ఈ కేక్ టిన్ని ముందుగా ఫ్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్కి మూత పెట్టుకుని చిన్న మంట మీద 40 మినిట్స్ ఈ కేక్ని కుక్ చేసుకోవాలి. 40 మినిట్స్ తర్వాత ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని ఒక చాకు తీసుకుని కేక్ లోపలికంట కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. చాకు నీట్గా వచ్చేసింది కాబట్టి కేక్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్కి మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ చల్లారేంత వరకు కేక్ని పక్కన పెట్టుకోవాలి. కేక్ బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక చాకు తీసుకుని మొత్తం అన్ని సైడ్లు ఫ్రీ చేసుకుని ఒక ప్లేట్లోకి కేక్ని తీసుకోవాలి. వావ్! చూడండి కేక్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందో, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ఎగ్లెస్ ఆరెంజ్ క్రిస్మస్ కేక్ని ట్రై చేసి ఫ్యామిలీ అందరితో కలిసి ఈ క్రిస్మస్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.